Friends, welcome back to my channel. సంక్రాంతి పండగ దగ్గరకు వచ్చేసిందిగా, అత్తయ్య పిండి వంటలకి హడావుడి స్టార్ట్ చేశారు. ఇంగో మొత్తం డాబా మీద మొత్తం క్లీన్ చేస్తున్నారు. నిన్న ఇంటి పక్కన వాళ్ళు ఆరబెట్టుకున్నది ఉంటే పిండి కొంచెం పడింది, అది మొత్తం క్లీన్ చేస్తున్నారు. ఇప్పుడు ఇదంతా ఊడ్చేసి బియ్యం ఆరబెడతారంట. ఇంగో బియ్యం నానబెట్టారు, అవి మోసుకొస్తున్నారు, ఆరబెడతారు కంట.
ఇటు పెట్టు కింద.
ఎందుకు అత్తయ్య అట్లా అరుస్తారు లక్ష్మిని?
ఆ దుప్పటి మీద మళ్ళీ ఆ నీళ్ళు పడి.
లక్ష్మి చీరంట పట్టు. వడకడుతున్నారు, బియ్యంని వడకడుతున్నారు. వాటర్ మొత్తం కింద బకెట్లోకి వెళ్ళిపోతాయి. ఇంకో మా లక్ష్మి కూడా తీస్తుంది. బాగా సాయం చేసిద్ది లక్ష్మి పనుల్లో. లక్ష్మి అంటే ఎవరు అనుకుంటున్నారా? ఇంటి పక్కన అమ్మాయి, కానీ వాళ్ళ ఇంట్లో ఉండదు, మొత్తం మా ఇంట్లోనే ఉంటుంది.
అమ్మాయి లవ్ చేస్తున్నాను. దాని బియ్యం బాగాలే.
నన్ను మా అత్తగారిని ఏడిపించుకుంటా తిట్టుకుంటా వాళ్ళ అత్తగారిని సాధించడం మానేసి మమ్మల్ని సాధిస్తుంది. మా చిన్న బాబు కూడా ఏమా పని చేసేస్తున్నాడు అసలు ఈరోజు.
కప్పలు తింటారు.
చీరేసేయండి లక్ష్మి, చీర వేస్తున్నారు. వీటి మీద బియ్యం ఆరబెడతారంట. ఈ పండగ వచ్చిందంటే మా అత్తగారు ఆవిడకి సుఖం ఉండదు, నాకు సుఖం ఉంచదు. మా వాడు చక్కగా తొక్కేస్తున్నాడు.
కాగా కానీ అవి కూడా నీళ్ళు.
నీళ్ళు వచ్చేసి కుట్టి బియ్యం పోతుంది.
అది బియ్యమని బారి పడతాడు.
సాయంత్రం వరకు వీటిని వెండనిచ్చి మిల్లుకు పంపిస్తారంట. అరిసెలు, జంతికలు,
వాళ్ళు అనుకుంటారు ఆరబెట్టి
అప్పడాలు వండుతారంట. అంటే అరిసెలకి ఈ బియ్యం కాదు.
బియ్యం ఎట్ట పెడతారు అనుకుంటారు వాళ్ళు.
ఏమనుకుంటారు అత్తయ్య?
ఆరబెట్టిన బియ్యం అట్లా ఎట్ట అనుకుంటారు అనుకుంటారు.
ఆహా, అరిసెలకు కాదని చెప్తున్నానులే. మా లక్ష్మి చూసారా ఎంత బాగా చేస్తుందో, ఎక్కడ పని అక్కడే ఉంటుంది మా లక్ష్మి చేస్తే.
రమ్మా, అవి పనికొస్తాయా?
బాబు చక్కగా తొక్కుతున్నాడు వాటిని.
చేయలేరుగా, చేసేవాళ్ళు మాగాల
తిట్టకండి అత్తయ్య.
తిట్టరు, ముద్దు పెట్టుకుంటారు.
దీని నీళ్ళు ఇగో సరేనా, ఇగో నీళ్ళు దా దా, నీళ్ళు ఇగో దా.
మళ్ళీ వస్తున్నాడు లక్ష్మి, తీయమ్మా మా బాబుని.
చేసేవాళ్ళు అయినా బాగుండు.
వాళ్ళు చేసేవాళ్ళు అయితే మీరెందుకు ఆరబెడతాం, వాళ్ళే ఆరబెడతారుగా.
పెడుతున్నారుగా.
మధ్యలో ఒకసారి ఆరదిస్తే మళ్ళీ.
ఇగో చేతులు కడుక్కోడా.
ఈ బియ్యం మధ్యలో మళ్ళీ ఒకసారి వచ్చి ఆరదిప్పాలంట. ఓకే ఫ్రెండ్స్, వండిన తర్వాత వంటలు ఎలా ఉన్నాయనేది మళ్ళీ ఒక వీడియో తీసి పెడతాను. Thank you, bye.